రంగంపేట మండలం వడిశలేరులో వడిశలేరు గ్రామ బూత్ ఇన్ఛార్జ్ ముఖ్య నాయకులతో సమావేశమై బూత్ ఇంచార్జెస్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జ్కి విధి విధానాలను వివరించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆల గోవింద్, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి త్రిమూర్తులు, మండల పార్టీ అధ్యక్షులు సత్యబాబు, గ్రామ శాఖ అధ్యక్షులు వెంకన్న దొర, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
నిర్ణయించుకున్న విధంగా ఇవాళ గ్రామాల్లో బూత్ ఇన్ఛార్జీలతో సమావేశం కావాలి, బూత్ ఇన్ఛార్జీలతో సమావేశం అయ్యి ఎలక్షన్కి సమాయత్తం చెయ్యాలి అనే ఒక ఆలోచనలో భాగంగా ఈరోజు ఈ వడిశలేరు గ్రామం నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వైసీపీ వాళ్ళు కుట్ర పన్ని వైసీపీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవకూడదు, రామకృష్ణారెడ్డి గెలవకూడదని ఒక ఆలోచన చేసి ఒక విషపూరితమైన కుట్ర పన్ని ఈ 10 రోజుల నుంచి జరుగుతున్న సంఘటనలకి వాళ్ళు బాధ్యులు కావడం జరిగింది. అటువంటి పరిస్థితిలో మనం దాదాపుగా 12 రోజులు 13 రోజులుగా అసలు విషయాన్ని వదిలి మనం ఈ సీటు విషయం మీద, ఖరారు విషయం పైన మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ గత 4-5 రోజులుగా జరిగిన సంఘటనలు చూస్తే మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ పెద్దలు కానీ, అటు ఆర్ఎస్ఎస్ పెద్దలు కానీ అందరూ ఒక స్పష్టమైన అవగాహనకు రావడం జరిగింది. ఇక్కడ తప్పనిసరిగా మరలా తెలుగుదేశమే పోటీ చేయాలనే ఒక నిర్ణయానికి అందరూ రావడం జరిగింది. ఏదైతే బీజేపీ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళకి కొన్ని పద్ధతులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ పద్ధతులు పాటించడానికి 1-2 రోజులు ఆలస్యమయ్యి అధికారికంగా లాంఛనమైన ప్రకటన చేయడం కోసం 1-2 రోజులు ఆలస్యం అవుతున్న సందర్భంలో మనం ఎట్టి పరిస్థితుల్లోని సమయం మించిపోకూడదు. మనం ఉన్న సమయాన్ని వాడుకొని ఆ సమయం ప్రకారంగా మన కార్యకర్తలందరినీ అప్రమత్తం చేసుకుని ఎలక్షన్ గురించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎన్నికలకు ఏ విధంగా సమాయత్తం కావాలనే దానిపైన ప్రతి ఒక్కరిని దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ గారికి, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపల్లి త్రిమూర్తులు గారికి, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారికి, మరి అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధి వెంకటరామారెడ్డి గారికి, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకన్నదొర గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన బూత్ ఇన్ఛార్జీలకు, మిగిలిన కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఏదో విధంగా మనల్ని గందరగోళంలో పడేయాలి, తద్వారా లబ్ధి చేకూర్చుకోవాలనే ఆలోచనలో వైసీపీ ఉండడం, ఆ వైసీపీ పన్నిన కుట్రలో కొంతమంది నాయకులు భాగస్వాములు కావడం, తద్వారా ఇక్కడ గందరగోళ పరిస్థితులు ఏర్పడడం, ఆ గందరగోళ పరిస్థితుల నుంచి ఇప్పుడు మరలా సాధారణ స్థితి వచ్చిన పరిస్థితిని కూడా మీరు అంతా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మనం గత 10 రోజులుగా న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాం. విశేషమైన స్పందన వస్తూ ఉంది. ఆ స్పందనకి ఇవాళ మళ్ళీ ఎన్డీఏ పునరాలోచన చేయడం, మరలా అధికారికంగా, ఎందుకంటే మొన్న సాక్షాత్తు కొవ్వూరు సభలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన ప్రకటన చేశారో మీరంతా చూశారు. ఇక్కడ ఏది డిసైడ్ కాలేదు అనేది ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనందరం అది గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ వైసీపీ అనేక రకాలైన కుట్రలు పన్నుతూ ఇంకా ఇంకా దాన్ని కొనసాగించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు భగ్నం అవడం, విఫలం అవడం ఖాయం. రేపు తప్పితే ఎల్లుండితో ఈ ఈ ఈ పీఠముడి కాదు, పీఠముడి విడిపోయింది. అది లాంఛనమైన ప్రకటన రావడం మాత్రమే ఉంది. అది నిన్నే ప్రకటన జరిగింది. ఈ లోపుగా మనం మన కార్యక్రమాన్ని మనం విస్తృతం చేసుకోవాల్సిన అవసరం, దాని గురించి ఆలోచిస్తూ ఆ విషయాలపైన దృష్టి సారిస్తూ ఈ విధంగా సమయం కాలాతీతం అవడం తప్పించి అంతకన్నా ఉపయోగం ఉండదనే దృష్టితో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ అనేది మనం స్టార్ట్ చేసాం, మీరంతా చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ గందరగోళ పరిస్థితులు రావడంలో అందరూ ఏకాగ్రత కోల్పోయి ఈ విషయం పైన మళ్ళీపోవడం జరిగింది. ఇవాళ నుంచి మీరు ఈ విషయం పైన దృష్టి సారించాలి. ఇవాళ కూడా మనం ఎక్కువ మంది కార్యకర్తలను, ముఖ్యమైన కార్యకర్తలను కూడా ఎందుకు రమ్మనలేదు అంటే, అందరూ మధ్యాహ్నం ఏదైతే న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం కొమరపాలెంలో ఉంది కాబట్టి అక్కడ హాజరవ్వాలి. మరలా ఇప్పుడు హాజరయ్యి మరలా మధ్యాహ్నం హాజరవ్వడం అనేది ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ముఖ్యమైన మీకు మాత్రమే ఈ విషయాన్ని అప్రమత్తం చేసి మధ్యాహ్నం ఆ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, ఇవాళ ప్రధానమైంది ఎవరైనా కొత్త ఓటర్స్, మన ఓటర్స్ జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఇంకా 15వ తారీఖు వరకు మనం జాయిన్ చేసుకోవచ్చు.
మధ్యాహ్నం చాలా గందరగోళం. కొత్తగా ఇలా మూసేసుకున్నాడు కొత్తగా కావాలంటే
అది జాయిన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానిపైన దృష్టి సారించండి.
ఉండు
అదేవిధంగా 85 సంవత్సరాలు దాటిన ఓటర్స్ ఎవరైనా పోలింగ్ బూత్లకు రాని వాళ్ళు ఉంటే వాళ్ళని చేసుకోవడం ఒకటి ప్రధానమైంది.
పోతున్నాడా
మీరు గ్రామంలో మాట్లాడేటప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పెన్షన్ గురించి 4,000 చేశారు, వికలాంగులకి 6,000 చేశారు. అదేవిధంగా వాలంటీర్లు మరి 10,000 శాలరీ కావాలని ఎంతో కాలం నుంచి పోరాడుతూ ఉన్నారు.
నన్ను కూడా కేకలేదు కదా.
కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా పెంచలే. మధ్యలో 750 రూపాయలు పెంచుతానన్నాడు, అది కూడా పెంచలే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు, నేను వాలంటీర్ల జీతం 10,000 చేస్తానని. ఇంతవరకు వాళ్ళు ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నారు, వాలంటీర్ల వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు వస్తే తీసేస్తారని. నిన్నటి చంద్రబాబు నాయుడు గారి ప్రకటనతో ఒక స్పష్టత వచ్చేసింది, వాలంటీర్ల వ్యవస్థను తీయరు, వాళ్ళ జీతాలు కూడా డబుల్ చేస్తున్నారు. ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. Thank you, thank you.